కొత్తగా ఈ ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే please subscribe to my channel, support me, share me, like me. ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర A one ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మా దగ్గర ఇప్పుడు రెడీగా అయితే మన డైరీ ఫామ్లో అయితే ఇరవై గేదెలు అయితే ఉన్నాయండి సేల్స్ పర్పస్ మీద. ఎవరికైనా కావాలి అనుకున్నవారు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మన దగ్గర పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చి ఉంటాయండి రోజుకి వచ్చేసి. ఒకవేళ ఈనేసిన గేదెలు కావాలి అనుకున్నవారు మూడు పూట్ల ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే చీవుడు గేదెలు కావాలి అనుకున్న వారికి రొమ్ము విషయంలో కానీ, గుడ్లమై అంటారండి, మై విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, అంటే మై వచ్చినా రొమ్ము పోయినా సరే గేదెను మార్చి గేదెని ఇవ్వడం కూడా జరుగుతుందండి. అలాగే వీటి రేట్ల విషయానికి వస్తే తొంభై లక్ష కానీ స్టార్టింగ్ అయ్యి మనకి లక్ష యాభై లక్ష అరవై వేలు వరకు ఉంటుందండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై గేదెని బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగింది అండి. దీని అట్ర ఒకసారి చూడండి, కింద లైను అట్ర ఒకసారి సైజు కూడా చూడండి. హెవీ క్వాలిటీ అండి మన డైరీ ఫామ్లోకి వచ్చిన గేదెలు అయితేనే నెంబర్ వన్ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. మీకు ఎవరికైనా గేదెలు కావాలి, కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసేవారు ఎవరైనా ఉంటే మా నెంబర్ ఫోన్ చేసి రాజమండ్రి వరకు వస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. అలాగే కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసేవారు ఎవరైనా ఉంటే తెలుసున్న రైతును తీసుకువచ్చుకుంటే సెలెక్టర్ని తీసుకొచ్చుకోండి. ఎందుకంటే ఆయనకి డైరీ ఫామ్ రన్ చేయనే రన్ చేసే ఆయనకైతే గేదెలు ఏ క్వాలిటీ తీసుకుంటే బాగుంటుంది, ఎంత పాలు ఇస్తుందో ఏటన్నది తనకు ఒక అవగాహన వస్తుంది. కాబట్టి మీరైతే కూడా సెలెక్టర్ని తీసుకొచ్చుకొని గేదెలను అయితే సెలక్షన్ చేసి తీసుకెళ్తారనుకుంటున్నానండి. అలాగే ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ అనేది పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా, పది తీసుకున్నా కూడా కేవలం మీరు డీజిల్ నిమిత్తానికి వె వెహికల్కి ఇస్తే లోడ్ అయితే మీ ఇంటి వరకు దింపి రావడం కూడా జరుగుతుందండి. మా మనిషి ఒక మనిషి వస్తాడండి లోడ్ కూడానే. ఆ మనిషి వచ్చి మీ ఇంటి దగ్గర లోడ్ దింపేసి వస్తాడండి మాకు మళ్ళీ రిటర్ను. ఒకవేళ రైతులు ఎవరికైనా సరే ఇప్పుడు రెడీగా గేదెలు కావాలనుకుంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. మా ఒకసారి మా అడ్రస్ మరి ఒకసారి చెప్పడం చెప్పడం జరుగుతుంది చూడండి.
మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా ఫోన్ నెంబర్ ఒకసారి చెప్తున్నాను చూడండి, టైటిల్లో ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. Double seven three zero nine one five double zero eight అండి. ఈ నెంబర్ ఫోన్ చేసి మీరు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా సరే మా ఈ నెంబర్ ఫోన్ చేస్తే రాజమండ్రి వచ్చి నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మా డైరీ ఫామ్ తీసుకుని వెళ్తానండి. అలాగే మీరు ఉండడానికి కూడా రూమ్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. మీరు రెండు పూటలు మూడు పూటలు ఇక్కడ ఉండి గేదెల్ని అన్నీ కూడా సెలెక్షన్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. మీరు మీరు వచ్చేటప్పుడు సెలెక్టర్ని కూడా తీసుకొచ్చి సెలెక్షన్ చేసి తీసుకెళ్తారనుకుంటున్నాను.